అంత అంత కవర్ చేయాలను. మానశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో గత ముప్పై సంవత్సరం అంటే దండోర ఉద్యమం మొదలు మొదలవడం జరిగినది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎస్సీ వర్గీయ కోసం మానశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు దండోర స్టార్ట్ చేయడం జరిగింది. గ్రామ గ్రామం తిరుగుతూ మాదిగలను చైతన్యపరుచుకుంటూ మన మా మా మాదిగల గుండెల్లో ధైర్యాన్ని నింపినాడు మందకృష్ణ మాదిగన్న గారు. ఒకప్పుడు అరవింద కూర్చునే పరిస్థితి లేదు, తెల్లగుడ్డలు వేసుకునే పరిస్థితి లేదు. హోటల్లో హోటల్ అరవింద కూర్చొని
Hello, Moto.
అదే కడుక్కోవాలి, అదే మంచి మంచిని తాగాల, అలాంటి పరిస్థితి. అంటే కులం, ఊరు కులం, పన్య కులం. ఈ రోజు దండోర స్టార్ట్ అయితేనే దండోర స్టార్ట్ అయితేనే మనకు స్వేచ్ఛ వచ్చింది. దండోర మందకృష్ణ మాదిగ గారి వల్లనే మనకు ధైర్యం వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన చట్టాన్ని మాదిగ నాగొడుక మాదిగ అని చేస్తే ఎస్ఎస్ కేసు మూడు నెలలు బెయిల్ రాదు. అలాంటి చట్టాన్ని పుల్లలు పెట్టిన చట్టాన్ని మందకృష్ణ మాదిగ దండోర వస్తేనే వెంటనే అమలేకి వచ్చింది. మనం కొట్టినా తిట్టినా వెంటనే కేసు. మన మన మనందరికీ ధైర్యాన్ని నింపిన మందకృష్ణ మాదిగన్న గారు. సమాజంలో గౌరవంగా తిరుగుతున్నామంటే కారణం ఎవరు? మందకృష్ణ మాదిగన్న గారు. ఈ రోజు స్వేచ్ఛగా తిరుగుతున్నాం కారణం ఎవరు? ఏ వాళ్ళ వాళ్ళతో వాళ్ళతో మందకృష్ణ మాదిగ గారు దండోరు ఉంది, వాళ్ళ మాదిగ ఐక్యతారు, వాళ్ళ పైన వాళ్ళ మన పైన కొట్టాలనే తిట్టాలనే వాళ్ళకు ధైర్యం వచ్చి మందకృష్ణ మాదిగ ధైర్యం స్థాయిలో ఎదిగిన ఈ మాది మా మాది దండోరా. ఒకసారి ఆలోచించుకోండి. ఒకప్పుడు మన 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 ముప్పై సంవత్సరాలు వెనక్కి పోతే మనం ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము? మన పెద్దలు కృష్ణమాదిగ గారు ఏ పిలిపించిన హైదరాబాద్ అయితే, ఢిల్లీ హైదరాబాద్ అయితే, విజయవాడ అయితే, ఎక్కడ పిలిపించిన ఒక గతంలో ఈ తాడ తాడపత్రిలో వంద జీపులు కమాండర్ జీపుతో ఈ గ్రామం ఉంటే పెద్ద పెద్దతనం ఉంటే కమాండర్ జీపుతో వచ్చి మన దండోరను ఒక ఒక ఊపు ఊపిన పెద్దలు. ఎందుకంటే మన అంటరాని కులం, ఊరుబెట్టిన కులం ఈ రోజు ఆ ఆ ఢిల్లీ స్థాయిలో మందకృష్ణ మాదిగ దండోర అన్ని రాష్ట్రాలు టోటల్ గా అన్ని రాష్ట్రాల్లో దండోర ఏర్పడింది. మాదిగల్లో గుండెల ధైర్యం నింపి ఈ రోజు ప్రతి గ్రామంలో దండోర స్టార్ట్ అయ్యి అన్ని ఉద్యమాలు, సామాజిక ఉద్యమాలు, ఆరోగ్యశ్రీ పథకం ఉద్యమం అయితేమి, వికలాంగుల పింఛన్ల వికలాంగులు ఈ రోజు వికలాంగుల పింఛన్ల ఉద్యమం అయితే ఈ రోజు నాలుగు వేలు వచ్చిన కారణం ఏమంటే మందకృష్ణ మాదిగ గారు. ఈ రోజు ప్రతి ఒక్కరికి ఉచితంగా ఆపరేషన్ చేస్తున్న ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందంటే మందకృష్ణ మాదిగ ఉద్యమం వల్లే. ఈ రోజు దేశ ప్రధానమంత్రి అంటరాని కులం, ఊరు బయట కులం ఓ దేశ ప్రధానమంత్రి గుర్తించారు. మాదిగలు దేశ ప్రధానమంత్రి గుర్తించి హైదరాబాద్ లో ఓ బహిరంగ సభ మాదిగల సమక్షంలోనే కృష్ణ ఎస్సీ వర్గీకరణ నేను చేస్తాను, మీకు న్యాయమైనది. ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంతో మంది త్యాగం చేసినారు, ఎంతో మంది ప్రాణాలు ప్రాణాలు అర్పించారు, ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేస్తాను కృష్ణ అని చెప్పి హైదరాబాద్ లో హామీ ఇచ్చినాడు. హైదరాబాద్ లో హామీ ఇస్తానే ఢిల్లీలో సుప్రీంకోర్టులో ఐదు రోజులు ఐదు రోజులు విచారణ జరిగింది. ఏడు మంది ధర్మశాస్త్రంలో ఎస్సీ వర్గీకరణ మాదిగలకు చేసిన ఉద్యమం మందకృష్ణ ముప్పై సంవత్సరాల ఉద్యమం న్యాయమనేది చేయాల్సిందని సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ చేసి అన్ని రాష్ట్రాలకు పంపించడం జరిగింది. అంటే నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వల్ల దేశ ప్రధానమంత్రి గుర్తించి సుప్రీంకోర్టు ద్వారా మాదిగలు గెలిచినాం, ఎస్సీ వర్గీకరణ జరిగింది.
ఏ సొంత కాదు, ఏదో తింటా అంటున్నాడు. ఏదో తింటున్నాము.
ఎస్సీ వర్గ అన్ని రాజ్యాల్లో, ఆంధ్రప్రదేశ్ లో, తెలంగాణలో, అన్ని రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గం జరిగింది.
చూద్దాం.
మిగతా రాష్ట్రాల్లో కమిషన్ వేసినారు, ఎస్సీ వర్గం జరిగిపోతుంది.
నేను తింటా అంటున్నాడు.
మాదిగలకు ప్రతి ఒక్కరు చదివించుకోండి, పిల్లలను కష్టపడి చదివించుకోండి, ఉద్యోగాలు వస్తాయి. మన శ్రమ మన కష్టం ఉంత కాదు, జాతి కోసము జాతి కోసము గత మొత్తం తొంభై పంతొమ్మిది వందల తొంభై తొంభై ఎనిమిదిలో తెల్లబల్ల రవీణ గారు తెల్లబల్ల రవీణ గారు మీకు ఎంత గుర్తుంది పెద్దలకందరికీ.
పోయినా నిజంగా
ఎస్సీ వర్గం కోసం కాల్చుకొని చనిపోయాడు ఎంఆర్ఎస్ తాడిపత్రి ఎంఆర్ఎస్ కాల్చుకొని పెద్ద ఉద్యమం జరిగింది తాడిపత్రిలో.
పోతాం మరి, పోతాం
ఒక వారం మటుకు మొత్తం తాడిపత్రిలో బంద్ ప్రకటించడం జరిగింది.
పోయినా
అందులో తెల్లబల్ల రవి అన్న కాల్చుకొని చనిపోతానే మేము ముగ్గురు పురుగు మంది అయినాం. నా పేరు పెద్దిరాజు, అరిటాల కమిషనర్, నిట్టూరు నిట్టూరు కమిషన్ని అరిటాల శేఖరు.
వస్తారా? ఎక్కడికి మళ్ళీ ఎక్కి
ముగ్గురు పురుగు మంది ఆగి హైదరాబాద్ కు నిమ్స్ ఆసుపత్రికి వేసుకుని మమ్మల్ని బతికించుకున్నారు బతికించుకున్నారు.
కదా
కానీ ఎక్కువ శాతం కాలిన తెల్లబల్ల రవి అన్న ఎక్కువ శాతం ఖాళీ ఐదు రోజులు ఉండి చనిపోవడం జరిగింది.
ఇలా ఎడికి
రవి స్తూపం కట్టినాం బైపాస్ రోడ్ లో తెల్లబల్ల రవి స్తూపం.
మన కోసం వచ్చింటే మమ్మల్ని కలుస్తారా?
అక్కగారికి చచ్చిపోయిన అక్కగారికి అండ కృష్ణమాదిగ అండదల నుండి అక్కగారికి ఉద్యోగం ఇప్పించి ఇప్పుడు ఒడుగురులో ఉద్యోగం చేస్తున్నది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ప్రాణత్యాగం చేసినారు, ఎంతో మంది జాతి కోసము అంకితం చేసినారు, ఎంతో మంది జాతి కోసం బస్సు కాల్చి జైలుకి వెళ్ళినారు, ఎంతో మంది మొత్తం మొత్తం ఉద్యమం ఉద్యమం ఎంతో మంది ఉద్యమానికి స్ఫూర్తితో ముందుకు సాగినామని తెలియజేస్తున్నాం. ఈ రోజు దేశ ప్రధానమంత్రి గుర్తించి మాదిగలకు న్యాయమైన ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు గెలుచుకోవడం జరిగినది.
ఏడివి?
ఎప్పుడు అంటరాని కులం, ఊరుబెట్టిన కులం, ఓ మాదిగ మాదిగ కులానికి మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో పద్మశ్రీ అవార్డు వచ్చింది.
యాడగాస్తాడు యాడగాస్తాడు సాయంత్రం.
మీరు వాట్సాప్ చూస్తారు, టీవీలు చూస్తారు, పేపర్ చూస్తారు. ఓ అంటరాని కులానికి, ఊరు పెట్టిన పెట్టిన కులానికి మనం ఎదురొస్తే, మనం తగిలితే మైలేజుని స్నానం చేసే రోజులు మనం గుళ్ళేకి వేసిన అవమానంతో నిందలు వేసిన కులాన్ని మందకృష్ణ మాదిగ అన్నగారి దండోరను గుర్తించి ఓ దేశ ప్రధానమంత్రి పద్మశ్రీ అవార్డు అంటే సామాన్య విషయం కాదు. ఓ దేశ చరిత్రలోనే పద్మశ్రీ అవార్డు వచ్చింది మందకృష్ణ మాదిగ అన్న గారికి. ఆ మాదిగను గుర్తించి కృష్ణ మాదిగ అన్న గారి పద్మశ్రీ అవార్డు వచ్చింది మనందరికీ మాదిగలకు వచ్చినట్టు అని గుర్తించుకోవాలని తెలియజేస్తున్నాము. ఎస్సీ వర్గం కోసము ఎన్నో ఉద్యమాలు చేసి ఎస్సీ వర్గం సాధించుకున్నాము. పిల్లల విషయంలో ఖచ్చితంగా చదివించుకోండి, అందరికి ఉద్యోగాలు వస్తాయని తెలియజేస్తున్నాము. మందకృష్ణ మాదిగ గారు ప్రతి గ్రామం గురించి తెలియజెప్పండి, మనం మొత్తం కమిటీ వేయండి, కమిటీ నిర్మాణం చేయండి అని మందకృష్ణ మాదిగ తెలియజెప్పడంలో ప్రతి గ్రామం తిరుగుతున్నాం. మన ప్రతి గ్రామం తిరుగుతూ మొత్తం అంతా మాదిగలను ఐక్యత చేసుకుంటూ నిర్మాణ కమిటీ చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు రాసుకొని కమిటీ నిర్మాణం వేసి పెద్దలు మొత్తం అంతా మొత్తం ఏకం చేసి ఒక సభ పెట్టి ప్రతి గ్రామంలో తిరుగుతున్నాము. తాడిపత్రి మండలం, తాడిపత్రి టౌను, యాడికి యాడికి మండలం, ఒడుగూరు మండలం, కొప్పూరు మండలం అన్ని మొత్తం తాడిపత్రి నియోజకవర్గం నూతన కమిటీ నిర్మాణం కోసం ప్రతి గ్రామం తిరిగితే నిర్మాణం చేస్తున్నారు మన వాళ్ళు. దయచేసి ఈ గ్రామానికి ఈ రోజు రావ ఈ రోజు వచ్చినాము. ఎస్సీ వర్గం కోసం ప్రతి ఒక్కరికి తెలియజెప్పండి. ఎస్సీ వర్గం జరిగింది, పిల్లలు చదివించుకోండి, మనకందరికి ఉద్యోగాలు వస్తాయని తెలియజేస్తున్నాము. అక్కలు లచ్చిదేవక్క, దేవక్క, తులసక్క, నారాయణమ్మ వయసు వీళ్ళు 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 పదహైదు సంవత్సరాలు తెలంగాణ వెళ్ళిపోతానే MRPS జెండా పట్టుకొని తాడపత్రిలో మొత్తం ఎదిగిన నాయకత్వం కృష్ణమాదిగ గారిని ఎదిరించారు. ఎదిరిస్తేనే వీళ్ళు మహిళలు మేమంతా అండగా కృష్ణమాదిగ గారికి జెండా పట్టుకొని కొంత గ్రామ గ్రామం తిరుగుతూ మాదిగ సైతం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి మందకృష్ణ మాదిగ గారు బలంగా ఉండాలని ప్రతి గ్రామానికి గ్రామానికి ఐదు అప్పులు వచ్చినాము, సభకు చెప్పినాము. కృష్ణమాదిగ గారు బలంగా బలంగా ఉద్యమానికి ఊపిరిగా నిలిచి నిలిచిన మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాము. రాత్రి పది గంటల పదకొండు గంటలు మూడు గ్రామాలు తిరుగుతూ ప్రతి ఒక్కరిని మాదిగ సైతం చేసుకుంటూ కృష్ణమాదిగ వల్ల ఎస్సీ వర్గం జరిగింది, మనం అందరికి ఉద్యోగాలు వస్తాయి, ప్రతి ఒక్కరు చదువుకోండి అని యువకుల నిర్మాణ కమిటీలో భాగంగా యువక మహిళలు కష్టపడి పనిచేస్తున్నారని తెలియజేస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరి పిల్లలు చదివించుకోండి, ఉద్యోగాలు వస్తాయి. ఇంకా ఉద్యోగాలు చదివినా అని అనుకోవాకండి. గతంలో ఉమ్మడి ఆస్తి ఉన్నది, మాల మాదిగలకు కలిసి యాభై తొమ్మిది కులాలకు ఉమ్మడిగా ఉన్నది. అలా లేకుండా మాల మాదిగలకు విడగొట్టినారు. మనకు విడగొట్టనే మన ఆస్తి మనకు సపరేట్ గా ఉంది. ఉదాహరణ పదిహేను అనుకో, ఓన్లీ మాదిగ కులాలకి దక్కాలి కానీ వేరే కులాలకు దక్కదని. మన వాటా మన కట్టద మన ఆస్తి మన ఆస్తి మనకు వచ్చినారు, మన పిల్లలకి బతుకున్నారు తప్ప వేరే వాళ్ళకి వచ్చే అవకాశం లేదని తెలియజేస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు చదివించుకోండి, అందరికి ఉద్యోగాలు వస్తాయని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం పెద్దలకు ఉద్యమ నమస్కారం చేస్తున్నాము. జై మాదిగ, జై కృష్ణ మాదిగ. ఫోటో దిగుదామా? రాణిమా, లేకపోతేనా? రానా? నిలబడుకో, ఇక్కడ వస్తాను, నిలబడుకోండి. నిలబడుకున్నా. నిలబడు, రానా? రానా? నిలబడుకోమా? ఫోటో దిగుదాం సపరేట్గా. రామా, నిలబడుకోండి. ఉండనా లైట్ రానా.